ఇబ్బందులు ఎదురవడం వల్ల దేశాన్ని విభజించాలని గట్టిగా నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఆ విధంగా పాకిస్తాన్ ఇండియాగా విడిపోవడం జరిగింది. విడిపోయిన తర్వాత ఆ రోజుకి 565 సంస్థానాలు, అంటే రాజులు, చిన్న చిన్న సంస్థానాలన్నీ కలిపి ఒక మన భారతదేశంలో ఉండేవి, రాజరిక పరిపాలనలో ఉండేవి. వాళ్ళందరూ కూడా బ్రిటిష్ పరిపాలనను అంగీకరిస్తూ వాళ్లకు కప్పం అంటే డబ్బులు కడుతూ వాళ్ళ పరిపాలనలో ఉంటూ ఇక్కడ మళ్ళీ గ్రౌండ్ లెవెల్లో వాళ్ళు పరిపాలించుకునేవారు. ఈ విధంగా జరిగే క్రమం లోపల 565 సంస్థానాలు ఉంటే 562 సంస్థానాలు ఏకగ్రీవంగానో బలవంతంగానో లేకపోతే మన భారత ప్రభుత్వం చేసినటువంటి కార్యక్రమాల వల్ల వాళ్ళు వాళ్ళ యొక్క గౌరవానికి భంగం కలిగించము, మీ యొక్క రాజ్యం సుస్థిరంగా ఉంటుంది, మీ గౌరవాన్ని ఎటువంటి ఇబ్బందులు కలిగించము ఆ రాజులకు అని చెప్పడం వల్ల ఆ 562 సంస్థానాలు కలిసింది. 3 సంస్థానాలు మాత్రం కలవలేదు. ఆ 3 సంస్థానాలు ఏంటంటే, ఒకటి మన నిజాం ఏలుబడిలో ఉన్నటువంటి తెలంగాణ ప్రాంతం ఒకటి, రెండవది వచ్చేసి జునాగఢ్ ప్రాంతం ఒకటి, కాశ్మీర్ ప్రాంతం ఒకటి. ఈ మూడు ప్రాంతాలు కూడా వాళ్ళంతా వాళ్ళు ఏమనుకున్నారంటే, మేము ఇప్పుడు దేశం విభజించబడింది, మేము కూడా ఒక దేశంగా ఉంటే మా పాలన కూడా ఒక దేశంగా ఉంటుంది కదా అనేటువంటి ఒక ఉద్దేశంతో వాళ్ళు కలవడానికి ఇష్టపడలేదు. అయితే తదుపరి కొన్ని ఇబ్బందుల వల్ల, అంటే రాజా హరిసింగ్ పరిపాలించేటువంటి కాశ్మీర్ ప్రాంతం మీద పాకిస్తాన్ దాడి చేయడం వల్ల అతను అంటే మా రాజ్యంలో ఉన్నటువంటి ప్రజలు ఇబ్బంది పడతారని చెప్పి అప్పటికే సగం ప్రాంతము పాకిస్తాన్ ఏలుబడిలోనికి వెళ్ళిన తర్వాత తను భారతదేశంతో ఒప్పందానికి వచ్చాడు, మేము మీలో విలీనం అవుతామని. ఆ విధంగా కాశ్మీర్ ప్రాంతము, తర్వాత జునాగఢ్ ప్రాంతం ఎట్లా అంటే పాకిస్తాన్కి ఎటువంటి సరిహద్దు ప్రాంతం కాదు, మళ్ళీ ఇండియాలో లోపల ఉంటుంది. సో ఈ జునాగఢ్ ప్రాంతం రాజు ఇక అక్కడ ఉండేటువంటి ప్రజల కోరిక మేరకు ఈ ప్రజలు ఒత్తిడి తేవడం వల్ల ఆ రాజు మన భారతదేశంలో కలవడం జరిగింది. చిట్ట చివరిగా మిగిలింది మన తెలంగాణ ప్రాంతం. ఈ తెలంగాణ ప్రాంతం విస్తీర్ణంలో దాదాపుగా ఆ రోజు నిజాము ఏలుబడిలో ఉన్నటువంటి తెలంగాణ ప్రాంతం అనేటువంటిది ఇంగ్లాండ్, స్కాట్లాండ్ దేశాల కన్నా పెద్ద విస్తీర్ణం కలిగినటువంటి రాజ్యం, అత్యంత ధనవంతమైనటువంటి రాజ్యం. ఈ రాజ్యము నిజాం ఏలుబడిలో నిజాం రాజు 1924లో టైమ్స్ మ్యాగజైన్ యొక్క కవర్ పేజ్ పైన ఇచ్చినప్పుడు ఏమని చెప్పారంటే, ప్రపంచంలో అత్యంత ధనికుడు ఎవరంటే మన